హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈనామ్ ENAM NAM అంటే నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్. దీనిలో ఆన్లైన్ మార్కెట్ లేదా ఆన్లైన్ మండీ అంటారు. ఈ ఆన్లైన్ మార్కెట్లో ముఖ్యంగా రైతులు మరియు వారి పంట కొనేటువంటి ట్రేడర్స్ అంటే వ్యాపారస్తులు ఉంటారు. ఈ ఇనామ్ మండీలను తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం రైతులు తమ పంటలను దేశంలో ఎక్కడ మంచి రేటు ఉంటే అక్కడ ఈ ఆన్లైన్ విధానం ద్వారా అమ్ముకోవచ్చు. ఈ విధానంలో దళారులు లేకపోవడంతో అమ్ముకునే రైతు డైరెక్ట్గా ఆ పంట కొనే వ్యాపారస్తుడికి అమ్మడం వల్ల మంచి గిట్టుబాటు ధర లభిస్తుంది. దేశం మొత్తం మీద 1389 మండీలు ఉంటే 1,72,000 మంది రిజిస్టర్ ట్రేడర్స్ ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఏపీలో 33 ఇనాం మండీలు ఉండగా వీటిలో 3,770 మంది ట్రేడర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. అలాగే తెలంగాణలో 57 మండీలు ఉంటే 6,250 మంది దాదాపు ట్రేడర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. ఈ ఇనాం పోర్టల్లో రైతులు, వ్యాపారస్తులు, farmers ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ లాంటివి, అలాగే రైతుల సొసైటీలు కూడా రిజిస్టర్ కావచ్చు. ఈ ఇనాం ఆన్లైన్ మార్కెట్లో రైతులు, ట్రేడర్స్ అంటే పంట కొనే వ్యాపారస్తులు ముందుగా రిజిస్టర్ కావాలి. నేను ఇచ్చిన లింక్ ద్వారా లేదా ఇనాం యాప్ ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న ఇనాం మార్కెట్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇందులో రిజిస్ట్రేషన్ కావాలనుకుంటున్న రైతులు కానీ వ్యాపారస్తులు కానీ government ID proof, bank details, mobile number, మీ అడ్రస్ ప్రూఫ్ ఇస్తే సరిపోతుంది. దీనిలో చేరడం వల్ల వ్యాపారస్తులకు, రైతులకు లాభాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు ఎవరి చేతిలో ఎవరు మోసపోకుండా, అంటే అమ్మే రైతు కానీ పంట కొనే వ్యాపారస్తులు కానీ బిజినెస్ స్మూత్గా చాలా చేసుకోవచ్చు, ట్రాన్స్పరెంట్గా. రైతులు ఎక్కువ మంది వ్యాపారస్తులను ఆన్లైన్ మండి ద్వారా కలవడం వల్ల ఎవరు ఎక్కువ గిట్టుబాటు ధర ఇస్తే వారికి పంటను అమ్ముకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ప్రతి పంటకి ఆన్లైన్ బిడ్డింగ్ జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఏ రైతు దగ్గర పంట తక్కువ ధరకు వస్తుందో వారి దగ్గర నుంచి ఆ పంటను కొనుక్కోవచ్చు. ప్రతి పంటకు ఎంత గిట్టుబాటు ధర ఉందో కూడా ప్రతిరోజు ఇనాం మండీల ద్వారా తెలుసుకోవచ్చు. దీంతో రైతు అనుకున్న రేటు వచ్చిన వెంటనే పంటను ఆన్లైన్లో అమ్మేసుకోవచ్చు. అలాగే పంట అమ్మే రైతు డబ్బు విషయంలో మోసపోకుండా ఇనాం పోర్టల్ గ్యారంటీని ఇస్తుంది. కొన్ని వ్యాపారస్తులు నుంచి కొనే వ్యాపారస్తుల నుంచి డైరెక్ట్గా రైతు బ్యాంక్ అకౌంట్లో డబ్బు జమ అవుతుంది. రైతుల దగ్గర నుంచి పంట కొన్న వ్యాపారస్తులు కొన్న దగ్గర నుంచి స్టాక్ వారికి చేరే వరకు ఆన్లైన్లో ట్రాక్ చేసుకోవచ్చు. రైతులు ఇనాం మండీలో అమ్మిన పంటలను వివిధ రాష్ట్రాల వ్యాపారస్తుల దగ్గరికి చేర్చడం కోసం కేంద్ర ప్రభుత్వం వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే పంట కొనే వ్యాపారస్తుల క్వాలిటీ విషయంలో మోసపోకుండా ఇనాం మండీలు 203 రకాల పంటలకు క్వాలిటీ సర్టిఫికేషన్ను జారీ చేస్తుంది. ఈ ఇనాం మండీ ద్వారా ఆన్లైన్లో ఎన్ని రకాల పంటలు కొంటారో కూడా తెలుసుకుందాం. ఈ మండీ ద్వారా 35 రకాల ధాన్యాలను, అలాగే 14 రకాల నూనె గింజలు, అంటే పొద్దుతిరుగుడు గింజలు, శనగలు ఇలాంటివి, నువ్వులు, ఇవన్నీ నూనె గింజల కిందకు వస్తాయి. అలాగే 45 రకాల పళ్ళు, 59 రకాల కూరగాయలు, 16 రకాల మసాలాలు, ఇతర డ్రై ఫ్రూట్స్, హనీ, చింతపండు, తమలపాకు లాంటివి 50 రకాల నిత్యావసర వస్తువుల వ్యాపారం జరుగుతుంది. అలాగే స్క్రీన్లో చూపించిన విధంగా మీ రాష్ట్రాన్ని, అలా మీ జిల్లాని, మీరు వేసిన పంటని సెలెక్ట్ చేసుకొని ఆ రోజు మార్కెట్ ధరను తెలుసుకోవచ్చు. నేను ఇక్కడ ఏపీలోని గుంటూరు జిల్లాలో మిర్చి 334 రకాన్ని ఎంచుకొని దాని ధర చూశాను. ఇక్కడ మిర్చిలో మొత్తం 13 రకాల ఉన్నాయి, వాటికి వేరువేరు ధరలు ఉన్నాయి. అలాగే స్క్రీన్లో చూపించిన విధంగా ప్రతిరోజు లైవ్ ట్రేడింగ్ జరుగుతుంది. దీనిలో పంటను అమ్మే రైతులు అలాగే పంటను కొనే వ్యాపారస్తులు జాయిన్ అవ్వచ్చు. అంతేకాకుండా ఈ ఆన్లైన్ మండీ ద్వారా స్క్రీన్లో చూపించిన విధంగా మీ రాష్ట్రాన్ని, మీరు వేసిన పంటని ఎంచుకొని ఈరోజు మార్కెట్ ధర ఎంత ఉందో తెలుసుకోవచ్చు. నేను తెలంగాణ రాష్ట్రాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈరోజు అక్కడ ఏ పంటకి ఎంత ఉందో స్క్రీన్ మీద చూపిస్తుంది. అలాగే రైతులు, వ్యాపారస్తులు మరింత సమాచారం కోసం 1800 2700224 లేదా స్క్రీన్లో ఇచ్చిన నెంబర్స్కు ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు మరింత సమాచారం తెలుసుకోవడానికి. అలాగే రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.